నమస్కారం అండి. మనం సాధారణంగా చూస్తుంటాం కదా, స్థలాలు క్రాస్ ఉన్నప్పుడు క్రాసులు కట్ చేస్తాం. ఆ క్రాసులు కట్ చేసినప్పుడు సుమారుగా ఆరు అడుగులు, ఏడు అడుగులు, ఎనిమిది అడుగులు స్థలం కటింగ్లో పోయింది అనుకోండి, ఏ పక్కనైనప్పటికీ కూడా, అంటే తూర్పు అయినా దక్షిణమైనా పడమరైనా ఏ దిక్కులో అయినప్పటికీ కటింగ్లో వచ్చినప్పుడు అది ఒక ఏడెనిమిది అడుగులు కనుక దానికన్నా ఎక్కువగా ఉంటే కనుక అక్కడ ఒక షాప్ కడదామనో, లేదంటే అది పార్కింగ్కి ఉపయోగిద్దామనో, లేకపోతే ఇది రోడ్డుకి ఎందుకు వదిలేయాలి, లేకపోతే పక్కన వాళ్ళకి ఎందుకు వదిలేయాలనే ఉద్దేశంతో అక్కడ పూల మొక్కలు పెంచుదామనో, మళ్ళీ ఫెన్సింగ్ వేసి దాన్ని మన స్థలాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఆ విధంగా చేస్తారు. అంటే ఒక స్థలాన్ని నైంటీ డిగ్రీస్కి కట్ చేసినప్పుడు ఎంతైతే వేస్ట్ వచ్చిందో ఆ వేస్ట్ మన రోడ్డుకైతే రోడ్డుకి, పక్కన వాళ్ళకి కలిస్తే కనుక పక్కన వాళ్ళకి వదిలేయాలి తప్పితే అది ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ ఫెన్సింగ్ వేసి, లేకపోతే పూల మొక్కలు పెట్టి, లేకపోతే కార్స్ కార్ పార్కింగ్ అని ఇంకోటి ఏదో పెడదామని, లేకపోతే ఎలక్ట్రికల్ ట్రాన్స్ఫార్మర్ పెడదామని ఇట్లాంటి ఆలోచనలు కనుక చేస్తే అది కటింగ్ చేసిన ఫలితం రాదు. మళ్ళీ అది మొదట్లో ఎట్లయితే క్రాస్కు వ్యతిరేక ఫలితాలు మనకు వచ్చినాయో అవే ఫలితాలు కంటిన్యూ అవుతాయి తప్పితే మీరు కట్ చేసిన దానికి ఫలితం.